టమోటాలతో తయారు చేసే కొత్త బ్రేక్ఫాస్ట్ రెసిపీ అటుకులు సిలి. ఇది తయారు చేయడానికి టమోటా పండ్లను ఉడికించుకోవాలి. చల్లారిన టమోటాలను మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. అటుకులను మనము బరకగా గ్రైండ్ చేసుకొని నీళ్లు పోసి ఉంచుకోవాలి. ఇలా నీళ్లు పోసిన వెంటనే పైకి మనకు అటుకుల్లో ఉండే డస్ట్ అంతా పైకి తేలుతుంది. ఈ నీళ్లు వంచేసేయడం వల్ల మనకు ఆ డస్ట్ వెళ్ళిపోతుంది. ఇలా టమోటా పండ్లు ఉడికించి చల్లార్చిన తర్వాత మిక్సీకి వేసుకున్న టమోటా రసంని ఈ అటుకుల మిశ్రమంలో కలుపుకోవాలి. ఉప్పు, బెల్లము వేసుకొని కలుపుకోవాలి. నూనె వేసుకొని పోపు పెట్టుకోవాలి. ఈ పోపులోకి శనగపేడలు, ఉద్దిపేడలు, శనక్కాయ పప్పులు, కరివేపాకు, ఎర్రగడ్డలు వేసి మనము ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పసుపు, sambar powder, red chilli powder కూడా వేసుకొని మనము కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవంతా ఫ్రై చేసుకోవడం అయిపోయిన తర్వాత మనం కలిపి ఉంచుకున్న అటుకుల మిశ్రమాన్ని వేసి సన్నని మంటన వేడి చేసుకోవాలి. అవసరమైనప్పుడు కొద్దిగా నీటిని కూడా మనం యాడ్ చేసుకోవాలి, లేదంటే చిక్కబడిపోతుంది. ఒక స్పూన్ నువ్వులు, కొత్తిమీరను వేసుకొని మనం కలుపుకోవాలి. దీనికి చట్నీ కాంబినేషన్ రుచిగా ఉంటుంది. ఎప్పుడైనా కానీ మనము సులువుగా దీన్ని తయారు చేసుకోవచ్చు. చాలా కలర్ఫుల్గా కూడా ఉంటుంది.